మరి ఆ రోజు బొంబాయిలో జరిగిన పేలుళ్ళు, ఆ రోజు నేను మహారాష్ట్రలో ఉన్నానండి, షోలాపూర్లో మాట్లాడుతున్నాను మొదటి రోజు, ఇరవై ఆరు పదకొండు, నవంబర్ ఇరవై ఆరు పదకొండు. నేను మా నా ప్రసంగం అయిపోయింది పది గంటలకి. అప్పుడు బాంబే తాజ్ హోటల్ మీద టెర్రరిస్టులు దాడి చేశారు. దాడి జరుగుతుందండి. ఇంకా రెండు రోజులు మేము ఆ దాడిని చూస్తున్నాం టీవీలో. ఈ మీడియా వాళ్ళందరూ వెళ్ళిపోయి ఆ తాజ్ హోటల్ని, నార్మన్ హౌస్ని, ఓబరాయ్ హోటల్ని చూపిస్తున్నారండి. హెలికాప్టర్ మీద మన కమాండోస్ ఎలా దిగుతున్నారో టీవీలో కనబడిపోతుందండి. తాజ్ హోటల్ చుట్టూ, ఓబరాయ్ హోటల్ చుట్టూ గన్మ్యాన్లు మన ఇండియన్స్ ఎలా పట్టుకొని ఉన్నారో చూపిస్తున్నారండి. ఏమంటే అలా చూపించవచ్చా? ఎందుకు చూపించకూడదు అంటున్నానంటే, ఇది పాకిస్తాన్లోని టెర్రరిస్టులు చూస్తున్నారు దీన్ని. మన పోలీసులు తాజ్ హోటల్ చుట్టూ ఎక్కడున్నారో మన పనికి మాలిన వారే చూపిస్తున్నారు వాళ్ళకి టీవీలో అండి. ప్రోగ్రామ్ టీవీ న్యూస్ మీడియా ఇది. మన కమాండోస్ హెలికాప్టర్ నుంచి ఎలా దిగారు ఆ తాజ్ హోటల్ మీదకి, మన పోలీస్ కమాండోలు సైన్యం ఎలా చుట్టముడుతుంది ఆ హోటల్స్ని, ఓబరాయిని, తాజ్ హోటల్ని, ఇవన్నీ వీళ్ళు శాటిలైట్కి పంపుతున్నారు. టోటల్ మొత్తం శాటిలైట్ నుంచి ఉగ్రవాద సంస్థలు తీసుకుంటున్నాయి న్యూస్ని. అప్పుడు చెప్పారు, ఒరే పలానా దగ్గర మన కమిషనర్ ఉన్నాడు, పలానా వాడు షోలాపూర్లో కమిషనర్ చేసి చాలా గొప్ప గొప్ప మన వాళ్ళని దండించాడు, కనుక వాడిని వేసేమనగానే ఎక్కడో తాజ్ హోటల్లో దాగున్నవాడు కరెక్ట్గా బుల్లెట్తో కొట్టేశాడు. కరకరేని ఆయన్ని గమనించాలి మీరు. ఇవన్నీ ఈ మీడియాకు తెలుసా? ఈ మీడియా ఇలా తప్పుడు సమాచారాన్ని లేక తప్పుడు న్యూస్ని ఇస్తున్నప్పుడు ప్రభుత్వం ఏమైనా కళ్ళు తెరచిందా? ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ఆ ముఖ్యమంత్రికి ఏమైనా బుర్రుందా? పిడి సుందర్రావు చెప్పాలా ఈ దేశానికి? మన పోలీసులు ఎక్కడ మోహరించారో, మన గన్మెన్లు ఎక్కడ నిలబడ్డారో, మన కమాండోలు ఎలా దిగుతున్నారో ఈ న్యూస్ మీడియా వాడు ఇలా జాగ్రత్తగా తీసి ఇంటి గుట్టు రట్టు చేస్తూ మన అఫీషియల్స్ ఎక్కడున్నారు, మన పోలీసులు ఎక్కడున్నారు టీవీ ప్రసారాల్లో కనబడుతుంటే ఎక్కడో ఉన్న ఉగ్రవాద సంస్థలు దీన్ని చూస్తూ లోపలున్న ఉగ్రవాదులకు సమాచారాన్ని అందించారు. పాలానా దగ్గరున్నారు, పాలానా కిటికీ నుంచి కొట్టాయి, అందుకే చచ్చిపోయారండి. ఏమండి, ఈ న్యూస్ మీడియాకు బుద్ధి ఉందా? ఈ టీవీ మీడియాకు బుద్ధి ఉందా? అది పిడి సుందర్రావు చెప్పాలా? ప్రపంచానికి పిడి సుందర్రావే చెప్పాలి.
సవరించాలి చట్టాలనే కాదు, సరిచెయ్యాలి మనుషులనే నేడు.